గ్రామానికి వచ్చినందుకు చాలా సంతోషము. ఆ రోజు దొంగతనం జరిగింది దొడ్డనకేరిలో. ఈడికి తిక్కన్న భార్య, ఆమె పేరు ఏం, అమ్మ పేరు
ఏమేమి ఉన్నాయి చెప్పు.
శాంతం.
శాంతమ్మ ఇంట్లో దొంగతనం జరిగింది.
బంగా
మరి శుక్రవారం దొంగతనం జరిగితే మరి వాడు మూడో రోజు మరి వచ్చినాడు.
సోమవారం రోజు
సోమవారం రోజు పట్టుకున్నారు గ్రామస్తులందరూ పట్టుకున్నారు.
సోమవారం రోజు బంగారం పోయింది.
పట్టుకొని కొట్టుతారని చెప్పి నేను కూడా పోలీస్ స్టేషన్కి అప్పగించండి అని చెప్తే పోలీస్ స్టేషన్కి అప్పగించడం జరిగింది.
వేసుకునేది అది
మరి ఆ పిల్లోడు ఈడే ఒప్పుకొని కాసి బంగారు ఇంట్లో ఉంది, డబ్బులు గిబ్బులు అని తెచ్చిస్తాను, మా నాయన తెస్తా తెస్తాడని కూడా జనాల్లో ఒప్పుకున్నాడు, సచివాలయంలో కూడా ఒప్పుకున్నాడు.
నాలుగు వేలా? మరి
మరి పోలీసు వాళ్ళు న్యాయం చేస్తారని నమ్మి అందరు కొడతారని చెప్పి నేను కూడా పోలీస్ స్టేషన్కి ఒప్పు చెప్పడం జరిగినది. కానీ పోలీసు వాళ్ళు మరి ఇంతవరకు ఇరవై ఐదు రోజులు మరి వాళ్ళు ఏం చేసినారో, మరి ఏమి వాళ్ళకి
నువ్వే కదా.
వాళ్ళు వాళ్ళు ఏ వాళ్ళతో లబ్ధి పొందినారో తెలియదు. కానీ ఇంతవరకు ఆ ముసలాయమ్మ ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతానంటుండది.
ఏం అమ్మలేదు కదా.
దయచేసి పోలీసు వాళ్ళు కూడా ఇట్లా వాళ్ళకి సహకరించొద్దండి. మీరే రక్షించకపోతే ఇంకెవరు రక్షించాలా? రక్షక పడ్డల పోలీసు వాళ్ళే రక్షించకపోతే ఇప్పుడు దొంగతనం చేసింది ఏడొస్తుంది, ఎక్కడి నెల వస్తుంది అంటే మీరేం పట్టుకునిలేరు దొంగనే. దొంగని పట్టుకుని ఉండేది గ్రామస్తులు. పట్టుకొని కాసి వాడిని ఏమన్నా సిదికి బదక కొట్టింటే మాకు అప్పు చెప్పాల్సి ఉంటే అంటారు, మాము ఇప్పిస్తుంటామంటారు. మీకు ఇప్పిస్తే పిచ్చోడని ముద్ర వేసారు అని పైన. వాడు ఎన్నో ఇండ్లను దొంగతనం చేసినాడు, ఈడే ఐదారు ఇండ్ల. మీ దృష్టికి రెండు మూడు కంప్లైంట్లు దొడ్డనికేరినలే వచ్చినా మీరు చేసింది ఏమి? మీరు చేసిన గనికారం ఏమి? దయచేసి మీరు ఇట్లాదే పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీయొద్దండి. పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఒక గౌరవం పెట్టుకునండి, ఒక ఇల్లు ఉండాల. పోలీసులు అంటే ప్రతి ఒక్కడు భయపడాల. వాడు ఇంకా వాడు ఎవడో కౌన్సిలర్ అంట, కౌన్సిలర్ కూడా దీంట్లో వాటా ఉంటుంది. లేకుంటే అంత వెంటనే అన్నాదమ్ములు కొట్లాడితే కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారు మీరు ఇద్దరు రావాలా, రాజీ కావాలా, రాజీ పత్రం రాసిచ్చి సంతకాలు చేసి పోండి అంటారు కదా. దొంగతనం చేసిన వాడిని పట్టుకొని వాని సైకిల్ మోటార్ పెట్టుకొని అన్నీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే కనీసం సొమ్ము సొమ్ము నష్టపోయిన వాళ్ళని కూడా పిలుచుకోకున్నట్ల, వీళ్ళతో విచారించుకోకున్నట్ల, వాడిని పిచ్చోడని ముద్ర వేసి వాళ్ళతో ఏం లబ్ధి పొందినారో మా అంతా తెలుసు, ప్రజలకి తెలుసు. ప్రజలకి మీరు లేదన్నా ప్రజా ప్రజలకు తెలుసు మీ వ్యాపారం. వాళ్ళతో ఏం లబ్ధి పొందినారో వాడిని వదిలేసి వాడిని బెండిచ్చి కనీసం అప్పగించారు కదా వీళ్ళు, మీకు ఒప్పు చెప్పినారు కదా.
నష్టపోయిన వాళ్ళు, సొమ్ము పోయిన వాళ్ళు గ్రామస్తుని పిలిసిరా, గ్రామ పెద్దను పిలిసిరా మీరు, దొడ్డనికే సర్పంచ్ని పిలిసిరా మీరు, లేకుంటే విలేజ్ కానిస్టేబుల్ తరపున సచివాలయం తరపున మీకు అప్పు చెప్పిండేది వాళ్ళని సంప్రదించినారా మీరు? ఏది లేకుండా ఎవడో వాడు కంసలాలు చెప్పినారు జాబుని మీద తోలుకుపోయాడంటే ఇంతవరకు నెల రోజులు అవుతుంది సొమ్ము మరి ఈ ఇప్పికపోతే మరి ఇంకేం మీరు రక్షకపడరు, మీరు ఏం న్యాయం చేసిన వాళ్ళు అవుతారు? పేద ప్రజలకి ఏ న్యాయం చేసినట్ల మీరు? దయచేసి జరిగింది జరిగిపోయేదా, ఇప్పుడు అన్నా మీరు గట్టిగా వాళ్ళపై చర్య తీసుకొని ఇంకా ఒకసారి కూడా వేరే ఇండ్లలో కూడా దొంగతనం చేయకోకుండా ఆ ముసలామెకి ఇప్పించి, లేదంటే మొత్తం మా దొడ్డనకేరి గ్రామస్తులు వంద మంది వరకు రెడీ అయినారు ఎస్పీ దగ్గరికి పోవాలని. ఎస్పీ దగ్గరికి పోతాం, ఆ ముసలామెను తోలుకొని పోతే మీకే పాపం అనిపిస్తుంది. అది ఆ ముసలామెను చూస్తే ఎస్పీ దగ్గరికి కూడా పోతారు. మేమేమంటే ఇంకా ఆపినాము చూతాం చూతామని ఇంక మాకు న్యాయం జరిగే పరిస్థితి కనపడదు. దయచేసి మీరు ఇప్పటికైనా మేలుకొని మేలుకొని మీరు వాళ్ళ సొమ్ము వాళ్ళకి ఇప్పిస్తే, వాడు ఇంకా చాలా ఇండ్లలో కూడా చేసినాడు. వాడు కడవ పట్టుకునేది నమ్మకని వచ్చేది, ఎవరన్నా చూస్తే నే నీళ్ళు అనేది, ఎవరు చూడకపోతే ఇండ్లకి దూరేది. ఇట్లా పని చేస్తున్నాడు వాడు. వాని గుత్తి సుమారు యాభై యాభై అరవై గుత్తి బీగాలు గుత్తిలే దొరికే వంతన యా ఇంటికన్నా పోయినా బీగము తెరుస్తాడంట. అటువంటి క్రిమినల్ దొంగని మీరు లూజ్ ఇడి ఇడరాదు. మన మక్కలు ఇరిగిదెంగి వంతనలు వచ్చి రికవరీ చేసి వీళ్ళ సొమ్ము వీడికి ఇప్పియాలని కోరుతూ మీడియా మిత్రులకి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు కె శివప్ప, మండల తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు.
ఎవరు ఉండం పొలం కాడ, చేతి కాడ అందరూ పొలం పోతాం. నీళ్ళు పోసుకున్నాక ఆడ కమ్మన్ కాడ పెట్టినారు, సంచి ఉంటుంది సార్, నీళ్ళు పోసుకునే అది తీసుకుని ఆడ పెట్టింటే పదివేలు డబ్బులు, ఒక సెల్లు, తులం బంగారం తీసుకొని పారిపోయినాడు సార్. మళ్ళా చూసినారు సార్.
చూసారు ఎవరన్నా? ఎవరన్నా చూసి ఆ.
మళ్ళా తిరగా నాలుగు రోజులకి వచ్చి మళ్ళా ఏం పోయినా నీ ఇంట్లో ఏం లేదు, నీ కమ్మలి నీ కమ్మలి అనకేసి మళ్ళా వచ్చినాడు సార్ ఆ ఇంటికి.
మరి
మరి మళ్ళీ ఆ ముసలిదాని దగ్గరికే మళ్ళీ ఆ రోజు పారిపోతే అందరు పట్టుకున్నారు సార్. చేనులో పోయి పట్టుకొని నిలబెట్టుకొని సచివాలయంలో నిలబెట్టుకు రెండు మాటలు తిడితే సచివాలయంలో మేడం ఉంది కదా, ఆ మేడం దగ్గర నిలబెడితే నేను నాలుగు వే నాలుగు వేలే ఉండేది డబ్బులు నా దగ్గర, అది తొలమ గింతదే బంగారం గింతదే అంటున్నాడు వాడు అనేది.
ఈడే అని గుర్తుపట్టేది రా నేను
వాళ్ళు ఉండగా సచివాలయం మేడం ఉండకేసి పోలీస్ డిపార్ట్మెంట్ అప్పగించింది. వాళ్ళు అప్పగిస్తే ఏం మీకు అంటే మేము ఇప్పిస్తాము మేము ఇప్పిస్తాము నేను నెల ఇరవై ఐదు రోజుల ఇప్పటికే ఇప్పిస్తున్నాము, ఏం మీకు లేదంటే లేదు.
ఉమ్.
వాడు తలక మరి తిరిగా పొద్దున పోతే తలకా సరిగా లేదు, వాడు దొంగోడు, వాడు పిచ్చోడు అంటున్నారు సార్.
ఉమ్.
దీనికి న్యాయం ఏం చేయాలి సార్? వాళ్ళని అడిగితే ఇంకా ఏం అనడం లేదు వాళ్ళు.
ఉమ్.
లేదు ఇప్పుడు కాకుంటే ఎస్పీ కాడికి పోవాలనుకున్నాం సార్.
ఉమ్. ఇప్పుడు ఏం పోలీస్ స్టేషన్లో ఏమంటున్నారు?
ఇదే ఇప్పిస్తామంటున్నారు సార్, అంతే.
ఎప్పుడు దాకా ఏ- అంత టైం టైం ఏమని చెప్పారా? ఎన్ని ఆ.
టైం ఏం
మీరు దొంగను పట్టించినా కానీ పోలీసులు అతని దగ్గర నుంచి ఆ సొమ్ము రికవరీ చేసేదానికి టైం చెప్తున్నారు.
లేదు లేదు. టైం అసలు చెప్పడమే లేదు.
ఆల్రెడీ బంగారం అమ్మేశారంట.
అమ్మేసాడు, యాంగిల్ చూపిస్తానన్నాడు, ఒప్పుకున్నాడు సార్ ఈయన.
ఆ.
ఒప్పుకున్నాడంటే వాళ్ళు
ఆ. ఓకే. మీ పేరు?
ఈరన్న సార్.
ఈరన్న. ఆవిడకేమవుతారు?
ఆమె కొడుకు.
కొడుకువా? పెద్ద కొడుకు నువ్వు? ఆహా. నువ్వు?
కొడుకే.
Okay right.
దొడ్డనకే సార్, దొడ్డనకే మా ఊరు.
మీ దొడ్డినగరా?
ఆ.
ఆమె పేరేం పేరు?
శాంతమ్మ.
శాంతమ్మ. ఇంటి పేరు?
తిక్కన్న ఈడిగే.
ఏడుగా. Okay right.
పోయినాడు పట్టుకున్నాము. మరి స్టేషన్కి సార్ వాళ్ళు ఫోన్ చేసినారు. స్టేషన్కి పోయినాము. స్టేషన్లో కంప్లైంట్ రాసుకున్నారు.
ఎవరు అతను పేరేంటి?
ఇమ్రాన్.
ఆ?
ఇమ్రాన్.
ఇమ్రాన్. ఏం చేస్తా ఉంటాడు అతను? ఏం పని చేస్తాడు?
ఇలాంటి పని.
దొంగతనమే చేస్తా ఉంటాడు. ఇంతకుముందు?
అంతకుముందు తెలుసు.
తెలియదు. అయితే ఎట్లా జరిగింది అది?
ఈడ నెల్లు పోసుకుని పోయింటే ఈడ పెట్టి కాసి
ఎవరు పెద్ద ఆవిడ?
ఆడ గూట్లోన అదే గూటే
అవు.
ఆ,
తుమ్ము ఉరుకుతాడు ఇక్కడ. ఆ తెల్ల ఊసక్క చూసాడు.
చూసేవారు చూసారా?
చూసినారు.
చూసారా?
ఉరుకుతాడు.
ఉరితే ఉరితేటప్పుడు చూసారా ఎవరన్నా?
మాకు ఎట్లు బతకాలి మనం?
చూసినారు.
ఆ బాబుడే చూసినట్టు చూసి
ఆ,
ఈ పిల్లోడు ఒక్కడే ఉండేది.
చెప్తా
వాళ్ళ ఆయన వాళ్ళ ఆయన పోయి దొంగ దొంగ అనుకుంటూ వెళ్ళి సొంతప్పుడే పోయినాడు.
ఆ.
నెక్స్ట్ శుక్రవారం అయితే అందరు ఇంటికాడ ఉన్నాం.
వాళ్ళ ఇంట్లో కూడా దోపిడీ చేసినాడు.
మా ఇంట్లో కూడా వాకిలు తెరిచినాడు, మేము లేకుండా ఊరు పోయాడు. బీగాలు తెరుచుకొని అంత మొత్తం చెక్ చేశాడు, ఏం లేవు సరిపోయేది. ఏమన్నా ఉన్నాయంటే
మరి
కేసు పెట్టారా?
కేసు పెట్టినారు వీళ్ళు.
కేసు పెట్టినాం సార్.
ఆ, పెడితే ఏమైంది?
కేసు పెట్టినా కానీ కేసు వాపస్ చేశారు దాన్ని.
కేసు పెట్టి అంటే కేసు వాళ్ళు పిచ్చోడని ఇడిచిపెట్టినారంట.
దీంట్లో నాకిందంటే మా ఇంటికి వచ్చాడా, బీగ విరిగి పెట్టాడా,
వా- అతను పిచ్చోడని వాళ్ళు వదిలేశారు.
ఆ,
పిచ్చోడని వదిలేసుకున్నారు.
పగలు పెట్టాడా,
ఇప్పుడు పిచ్చోడు ఓకే, కేసు అతను పిచ్చోడని వదిలేశారు.
ఐదు నూలు కొట్టుకొని పోయాడు.
మరి ఆ సొమ్ము పైకి ఏమన్నా మీకు ఇచ్చారా?
బొమ్మ ఎక్కడ
ఏం లేదు,
ఇవ్వలేదా?
వాళ్ళు లెక్క కూలి పంట లేదని
ఇవ్వలేదు.
ఏమంటున్నారు పోలీసులు? ఏమంటున్నారు
మరి బతికేది ఎట్లా బతకగలము?
నువ్వు ఒక వాడు చెప్తాడు.
పోలీసులు? ఏమంటున్నారు?
ఇప్పిస్తున్నాం అంటున్నారు కానీ ఇంతవరకు ఇప్పిలేదు.
ఏ ఊరు పోలీస్ స్టేషన్?
తాలూకు స్టేషన్ లోనా, పెత్తూరు స్టేషన్ లోనా.
పెత్తొమ్మలు.
తోలు బంగారు పదివేలు, ఒక ఫోను.
తులం బంగారం,
ఒక ప- పదివేలు ఫోను.
ఫోన్ కూడా. ఇది చిన్నదా పెద్ద ఫోన్?
పెద్ద ఫోన్ సార్ అట్లా అంటే.
పెద్ద ఫోను.
పదివేలు ఫోను.
పదివేల
నువ్వు బాగా చెప్తావు అయితే ఫోను దుడ్డు
పోలీసులు ఏమంటున్నారు?
బంగారం.
పోలీసులు పట్టిస్తామంటున్నారు కానీ ఇంకా పట్టిలేదు.
ఎన్నాళ్ళైంది ఇది జరిగి?
నెల అయింది సార్.
నెల అయింది.
మొన్న twenty seven November twenty సెవెన్కి.
యాండాయి ఇంట్లో ఉన్నాయా?
ఇంట్లో ఉండారన్న.
ఉన్నాయి కదా, ఇస్తాం ఇస్తాం కదా.
ఏమేమి ఉన్నాయి?
ఏమేమి ఉన్నాయి చెప్పు.
డబ్బులే తీసుకున్నాను అంతే.
ఆ,
ఉత్త
బంగారం లేదా?
బంగా
చిన్నది బంగారు ఇదే చిన్నది తీసుకున్నాను అంతే.
ఆ, ఆ.
ఉండే ఇంట్లో.
ఇంట్లో ఉన్నాయా?
పెద్దది పెద్ద చైన్ అంట కదా.
ఇంట్లో పెట్టినావా, అమ్మినావా, ఏం చేసినావు?
లేదు లేదు, ఇంట్లో ఉండే ఉండే.
ఇంట్లో ఉన్నాయా? తప్ప మాట తప్పకు కదా మరి.
లేదు లేదు, నిజమన్నా, నిజం.
మీ మళ్ళీ ఉండు, ఏమేమి ఉన్నాయి చెప్పు.
అది చిన్నది డబ్బులు తీసుకున్నా.
ఆ. అదేలే, చిన్నదంటే గుండెటాకి అది ఇట్లుంటుంది, ఇట్లా గొంతులో వేసుకునేది అది. ఇంకేమున్నది?
డబ్బులు అంతే, డబ్బులు అంతే, డబ్బులు నాలుగు వేలు అంతే.
ఆ? డబ్బులు ఎంత ఉన్నాయి? కరెక్ట్ చెప్పు. నీ ఆయమ్మ పదివేలు చెప్తుంది.
లేదు లేదు, నాలుగు వేలు
నాలుగు వేలా? మరి ఎందుకు తీసుకున్నారు అట్లా?
లేదు సారీ అన్న, ఏం తీసుకుని
తీసుకున్నావు కదా, నువ్వేగా తీసుకునేది అది. ఇంకా మన వాళ్ళ ఇంట్లో ముని ఆ?
లే, అది లేదు, ఇదే ఇదే ఒకటే తీసుకున్నాను.
తీసుకున్నావు కదా.
అదే వేరే దానికి లేదు, ఇస్తాను.
ఆ, సరే. బీరో బీరో కూడా ఉన్నావు కదా వాళ్ళ ఇంట్లో, నువ్వే కదా.
లేదు, అది లేదు, అది నా మీద లేదన్న, ఒక్కటే నన్ను తీసుకున్నాను.
నువ్వు ఆ? వాళ్ళు ఇస్తావు కదా, ముసలి ఇస్తావు కదా.
ఇస్తాను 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 అనలేదు, ఇంట్లో ఉన్నాను.
ఆ? బంగారు అమ్మ ఏం అమ్మలేదు కదా.
అది అది ఇంకోటి తీసుకుంది వేరే వాళ్ళు ఎవరన్నా మీ వాళ్ళు?
లేదు లేదు, అది వేరేది లేదు.
కాదు, నువ్వు ఒక్కడేనా, ఇంకా ఎవరైనా ఉన్నారా?
లేదు లేదన్నా, లేదు, నన్ను ఒక్కటేనా, నన్ను ఒక్కటే.
మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా? ఒక్కడే కదా. Right right.